ఆకాశవాణి. చిన్న చూపు నాటిక వింటారు. రచన శ్రీ n.r. నంది, నిర్వహణ శ్రీ బేతా సూర్యప్రకాష్. ఇందులో శ్రీ రెండు చింతల రామచంద్రరావు, శ్రీ వివిఎన్ పాత్రుడు, శ్రీ ఎంవి రాజర్షి, శ్రీమతి ఏ విజయలక్ష్మి, ఇంకా బి వెంకటేశ్వర్లు, కాకి సుధాకర్, బేతా సూర్యప్రకాష్ పాల్గొన్నారు.
ఏమిటి ఎప్పుడూ లేంది ఇవాళ తెలుగు నవల చదివిస్తున్నారు?
నీ ఆశ్చర్యం తర్వాత కానీ ముందు ఆ ఇచ్చేదేదో త్వరగా ఇవ్వు.
ఏమండి, సాయంకాలం త్వరగా వస్తారు కదూ?
దేనికి?
మినర్వాలోకి కొత్త సినిమా వచ్చిందండి.
ఆ తర్వాత చూడొచ్చులే.
చివరి రోజు వరకు అలానే అంటూ ఉంటారు. ఆ వాళ్ళ మాత్రం చెప్ప పెట్టకుండా మీరొక్కరే వెళ్ళి చూసొస్తారు.
అయినట్టేనా నీ దండకం? సంతోషించానులే, ఇంక లోపలికి వెళ్ళు.
ఏరా వాసు, ఏమిట్రా నిన్న సాయంత్రం ఆఫీసర్ గారు నీ మీద ఫైర్ అవుతున్నారు, ఏమిటి సంగతి?
ఆ ఏముంటుందిరా, ఆయన చెప్పినట్టల్లా చేయనని కడుపు మంట.
ఆహా, అసలు జరిగింది ఏమిటో చెప్పు.
ప్రొద్దుట అర్జెంట్ అంటూ ఓ బండెడు కాగితాలు నా ముందు పడేశాడురా. మధ్యాహ్నం లంచ్కైనా వెళ్లకుండా కాగితాలు టైప్ చేసి నాలుగింటికి అందించాను. మెచ్చుకుంటాడేమో అనుకున్నాను. అబ్బే, మరో గంట టైం ఉందని ఇంకో లారీడి కాగితాలు పడేశాడు.
అయితే ఇవాళ మరో వార్నింగ్ ఇష్యూ అవుతుందన్నమాట.
అవనేవాయ్, ఎవడికి లెక్క? ఈ పదిహేను వందల ముష్టి ఉద్యోగం కోసం ఆత్మాభిమానాన్ని చంపుకుంటావా?
చంపుకోవాలరా, చంపుకోవాలి.
నీకు అది సాధ్యమవుతుందేమో, నాకు మాత్రం సాధ్యం కాదు. ఇంత చేసి ఈ మూడేళ్ల టెంపరీ ఉద్యోగం కోసం ముప్పై లక్షల తిట్లు రోజు ఎవడు తింటాడరా?
రే, తర్వాత పర్మనెంట్ అవుతుందిరా, తొందరపడకు.
సార్
రాజేంద్ర గారు మీతో వెళ్ళారా షాపింగ్కి? లక్ష్మి
ఆఫీసర్ గారు వస్తున్నారు. Silence. Good morning sir.
Good morning.
నమస్తే సార్.
నమస్తే. నమస్తే నమస్తే.
అంత దొంగ దండాలు బ్రతికెందుకురా?
ఒరే, అందరూ నీలాంటి రాకుమారులు కారు నాయనా.
ఆహా, ఇదో నటన.
వాసు గారు, సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు.
ఇలా వచ్చాడో లేదో అప్పుడే తయారు. నడు.
నిన్న విడిచిపెట్టిన పేపర్లు మధ్యాహ్నానికల్లా టైప్ చేయాలి, మోస్ట్ అర్జెంట్.
మధ్యాహ్నానికల్లా కష్టం అండి.
అందుకే మీకు నిన్న ఇచ్చాను.
పోనీ నేను రమణారావు
ఆయనకు మరో పని ఇచ్చాను, వెళ్ళండి.
అయినంతవరకే చేస్తాను, చూస్తాను ఏం చేస్తాడు.
ఎందుకురే వాసు పెద్దరాళ్ళ కింద చేతులు పెట్టడం? పోనీ నాకు సగం ఇవ్వు, నేను సాయం చేస్తానుగా.
నో thanks. Charge sheet ఇస్తే సంజాయిషి ఇచ్చుకునే తెలివితేటలు నాకు ఉన్నాయిలే.
సరే నీ ఇష్టం.
సార్ మిమ్మల్ని మళ్ళీ పిలుస్తున్నారండి.
నడు.
అయిపోయినట్టేనా?
లేదండి, ఇంకా సగం ఉన్నాయి.
ఆహా, అయిన వాటిని ఇలా తీసుకురండి.
సాయంకాలం లోపల ఫినిష్ చేసి తీసుకొస్తానండి.
లాభం లేదు, అందుకే నిన్న ఇచ్చాను. మీరు మరీ అంత గడియారం చూసుకొని పనిచేస్తే నేనే పని చేయించుకుంటాను. ఇక ఇక్కడ డిసిప్లిన్ ఏముంటుంది? ఆ వార్నింగ్ ఏదో వస్తే మీరే దానికి సంజాయిషి.
Thanks.
Vasu, Vasu,
ఏం కావాలి?
నీకోసం వచ్చాను. ఈయన పేరు రామచంద్రరావు. నీకు తెలిసి ఉంటుంది, చాలా గొప్ప రచయిత. ఇదనేనండి మా బ్రదర్ ఇన్ లా వాసుదేవరావు.
నమస్కారం అండి.
వీరిది ఏలూరు. ఓ పత్రిక స్థాపించాలని ఊరూరా చందాల కోసం తిరుగుతున్నారు. మీ ఆఫీసులో కూడా.
అబ్బే, ఇక్కడ చాలా కష్టం మాస్టర్.
పోనీ అడిగి చూడకూడదు?
ఆ టీవీలో వచ్చాక కూడా ప్రింట్ ఎవరు చదువుతున్నారండి?
పోనీ నువ్వైనా ఒక వంద రూపాయలు ఇవ్వచ్చుగా.
సారీ, నేను తెలుగు పత్రికలు చదవను. అవును, మీరు ఏదో పని మీద వెళ్తున్నట్టున్నారు.
చూడు, రాత్రికి భోజనానికి వస్తానని విజయ్తో చెప్పాను, మరి ఇక రానని చెప్పేసాయి. ఈ బండికి పెడతాను, వస్తాను.
ఓకే ఓకే.
చాలా విచిత్రమైన మనిషిలా ఉన్నారండి మీ బావగారు.
విచిత్రం కాదు, ఎవరన్నా అతనికి ఒకటే చూపు, చిన్న చూపు. నడవండి వెళ్దాం.
పదండి.
ఇవాళ త్వరగా రమ్మన్నందుకు లాగుంది, మరింత ఆలస్యంగా వచ్చారు. అన్నట్టు మధ్యాహ్నం మా అన్నయ్య వచ్చాడండి. రాత్రికి ఇక్కడికి భోజనానికి రమ్మని చెప్పాను.
రానన్నాడు.
ఏ,
ఎందుకో నాకేం తెలుసు, అనవసరం అనుకున్నాను.
మీరు అడగలేదా? వెనక ఎవరో స్నేహితుడు కూడా ఉన్నాడే, తప్పకుండా వస్తానని చెప్పాడే.
సర్లే సర్లే, నాకు భోజనం పెట్టు.
ఈ వండిన వంటంతా ఏం చెయ్యాలండి?
ముష్టి వాళ్ళకు వేసే.
విజయ, అమ్మా విజయ.
ఆ నువ్వా అన్నయ్య? ఇదేనా రావటం?
అవునమ్మా, ఆఫీస్ పని మీద మధ్యాహ్నం వచ్చాను. వాసేడి?
ఇంకా రాలేదన్నయ్యా.
అదేమిటి, ఆఫీస్ నుంచి ఎప్పుడో వచ్చేసాట?
అయితే మధ్యదారిలో ఎవరో కలుసుంటారు బాధాకారికి.
ఇక అందులోనే ప్రావీణ్యం గడించుకోవాలి.
అదేమిటి,
అయినా కాకపోయినా వాడికి ఎందుకు చెప్పమ్మా పెద్దరాతి కింద చేతులు పెట్టడం? ఇప్పటికి సవా లక్ష సార్లు వీడి మీద రిపోర్ట్లు వచ్చాయి. పోనీ ఒకనాడు కాకపోతే ఒకనాడైనా బుద్ధి తెచ్చుకోనక్కర్లా? ఎప్పుడు చిన్నపిల్లాళ్ళ ఒకటే తీరా?
అసలు ఏమైందన్నయ్యా?
ఏమవుతుంది, జరగవలసిందంతా జరిగిపోయింది. ఎన్నోసార్లు వాడిని హెచ్చరించాను ఆఫీసర్లతో గొడవలు పెట్టుకోకురా అని. విన్నాడా? పోనీ ఛార్జ్ షీట్ వచ్చినాడైనా సరిగ్గా సంజాషి ఇవ్వాలా? దాని మీదే తన పైత్యానంతా రాసుకుంటే ఇదేమన్నా ఉద్యోగం అనుకున్నాడా, తమాషా అనుకున్నాడా?
అయితే ఉద్యోగానికి ఏమైనా?
ఏమైనా ఏమిటమ్మా, ఊడిపోతుంది రెండు మూడు రోజుల్లో. అసలే అది టెంపరీ ఉద్యోగం. ఏదో అలా అలా ఆఫీసర్ దగ్గర మంచి పేరు తెచ్చుకుని పర్మనెంట్ అవ్వడానికి ప్రయత్నించాలా? అదేం లేదు, తనకేదో పెద్ద ఆత్మాభిమానం ఏడిచిందని ఎదిరిస్తే ఎవరు ఊరుకుంటారమ్మా?
నువ్వుండి తప్పించడానికి ప్రయత్నం చేయలేదా అన్నయ్యా?
లాభం లేదమ్మా, చేయి దాటిపోయింది. పై ఆఫీసరు ఎర్రసీరాతో రాసేశాడు. అయినా ఇప్పుడు ఈ ఉద్యోగం పోతే వెనక ఏముందని చెప్పు వీడికింత గర్వం? ఏం చూసుకుని ఇంత లెక్కలేనట్లు ప్రవర్తించడం?
అరుగు, ఆయనే వచ్చారు.
నీ మీద రిపోర్ట్ అంతా చూశాను రా వాసు.
ఏ ప్రచారం మిగిలిపోయిందాక?
ఏమిటండి ఆ మాటలు, తిన్నగా చెప్పలేరు?
ఓహో, ఈ విషయం అప్పుడే నీ వరకు వచ్చిందా? ఇప్పుడు నీకు తృప్తి అయింది అనుకుంటానే.
నీ ఉద్యోగం పోతే నాకెందుకురా తృప్తి? నీకు ఎప్పటినుంచో వద్దు వద్దు అని చెప్తున్నా వినిపించుకోలేదు. పీక మీదకి తెచ్చుకున్నావు. అయినా నీకెందుకు చెప్పరా కొండను ఢీకోవటం?
అలాగని నాకు చాలామందే బుద్ధి చెప్పొచ్చారు. వాళ్ళకేం తెలుస్తుంది, వాళ్ళ మనస్తత్వం ప్రకారం నొక్కిన పేనులా పడి ఉండటం నేర్చుకోమంటారు.
అలాగని ఏ మూర్ఖుడు సలహా ఇవ్వడు. కాస్త చిన్న పెద్ద అంతస్తులు తెలుసుకుని మసలుకోమంటారు. కానీ
చిన్న పెద్ద అంతస్తుల భేదం ఏమిటి? చేతిలో అధికారం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు అలా ప్రవర్తిస్తే చీము నెత్తురున్నవాడు ఎవరు ఊరుకోలేడు.
ఊరుకోకపోవడం అంటే ఆఫీసర్ని నువ్వెంత అంటే నువ్వెంత అని ఎదిరించడం అనా నీ అర్థం?
ఎందుకు కాకూడదు? మనసులోని మాట చెప్పడానికే భయం అయితే ఇక ఉద్యోగం చేసేదెందుకు? నీ స్టేటస్ గొప్పదే కావచ్చు, యువతల వాళ్ళకు కూడా కాస్తంత పరువు మర్యాదలున్నాయని
ఉన్నాయని పోనీ ఆఫీసర్ మొహాన్ని ఎందుకు చెప్పకూడదు?
ఎందుకు చెప్పాలి?
అయితే నీ మనసు ఇలాంటిదని ఆయన టైప్ చేయమన్న కాగితాన్ని రిఫ్యూజ్ చేయడం వల్ల, తప్పులు కొట్టడం వల్ల తెలుస్తుందా?
సరే, అయితే ఇంతకీ నీ సలహా ఏమిటి?
సలహా చెప్పేపాటి తెలివి నాకెక్కడుంది? నువ్వు ఆత్మాభిమానం చంపుకోలేవు, ఉద్యోగం నిలవను నిలవదు. క్రమేపీ నీకే తెలుస్తుందిలే ధైర్యం లేని అభిమానం దురహంకారం అని. వస్తా.
అన్నయ్య దగ్గర నుంచి జవాబు వచ్చింది.
ఐసే, ఏమని?
తను రావటానికి వీలు చిక్కటం లేదట, వస్తే మనిద్దరినీ రమ్మనమని
ఎందుకు మనం వెళ్ళడం?
మొన్న ఓ ఉత్తరం రాశాను.
ఏమని?
ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంది, తనని ఓసారి వచ్చి.
అప్పుడే దేహి అనడం కూడా మొదలు పెట్టావు అనమాట. అసలు నీ శని పెట్టుకునే నన్ను ఇలా ఏడిపిస్తుంది.
బాగుంది చిరాకు, పైగా ఈ నిందంతా నా మీద. ఆనాడు అన్నయ్య చెప్పినప్పుడే కాస్తంత తెలివి తెచ్చుకుని ఉంటే ఈనాటికి ఈ కాడికి వచ్చి ఉండేదా?
ఆహా, అక్కడికి మీ అన్నయ్య ఎంతో బుద్ధిమంతుడు అన్నట్టు.
అలా అని నేనెందుకంటానండి, వాడిలో ఉండే తప్పులు వాడిలోనూ ఉన్నాయి. అదీగాక ఇంతా చేసి మన బ్రతికెంతని గట్టిగా తుమ్మితే ఊడిపోయే ముక్కులాంటి వాళ్ళం. దేహి అనటానికి అభిమానం చంపుకు తింటుంది.
నీకెందుకు అభిమానం? మీ అన్నయ్య అన్నాడుగా కోపం వస్తే అలిగి వెళ్ళిపోవడానికి. ఏదో ఇప్పుడు ఉద్యోగం పోయి కూర్చోబట్టి నా అభిమానాన్ని మీరంతా వేరేటి చూపిస్తున్నారు కానీ.
అలా వేలెత్తి చూపించే అవసరం వాళ్ళకేంటి? మన మేలు కోరి మనకు సలహాలు ఇచ్చేవారంతా మనల్ని వెక్కిరించేవారేనా? పోనీ అది వెక్కిరింపే అనుకుందాం. పెద్దవాళ్లు మందలిస్తే అది వాళ్ళు మన మీద కోపం ఉండటం వల్ల
కాదు, ప్రేమ వల్ల. ఇంతకీ ఇతగాడు మందలిస్తే పడేవాడేవాడంట.
అదు ఆ మాటలే బెడిసికొడుతున్నాయి. ఆఫీసర్ ఎదురుగా ఈ మాటలే ఆడి ఇంతవరకు తెచ్చుకున్నారు.
సర్లే, ఇక నోరు మూసుకో.
నోరు మూసుకునే పడున్నాను. ఇంకా ఇలా ఉద్యోగం పోయి పది రోజులైనా కాలేదు. ఇంట్లో ఏ మూల చూసినా కరువు ప్రత్యక్షం. ఈ కాలంలో ఒక సంసారాన్ని భరించడం అంటే మాటలా? నా మాట విని మరో ఉద్యోగం కోసం ప్రయత్నం చేయండి.
ఆ మాత్రం నాకు తెలుసులే.
ప్రతిదానికి అంత ముక్కు మీద కోపం ఎందుకండి? ఇంట్లో చూస్తే పొయ్యి మీద ఎసరెక్కే ఉపాయం లేదు. మీరు చూస్తే ఇలా ఉన్నారు. నన్ను ఎక్కడి నుంచి తెచ్చి సంసారం చేయమంటారు?
ఏమిటి అక్కడికి నువ్వే సంసార భారాన్ని మొత్తం మోస్తున్నట్టు మాట్లాడుతున్నావేటి?
పోనీ వాదన ఎందుకు పెంచుకోవడం? మీరే మోస్తున్నారు. నిన్నటికి చేతిలో పైకం లేక జానకమ్మ గారి దగ్గర పది రూపాయలు అప్పు తీసుకున్నాను. బియ్యం ఈ ఒక్క రోజుకే వస్తాయి, రేపటి నుంచి పస్తులు తప్పు. ఏమండి, ఎందుకు చెప్తున్నానో వినండి. ఒక్కసారి మా కాకినాడ అన్నయ్య దగ్గరికి వెళ్ళిరండి.
అబ్బబ్బబ్బా, ఇక ఊరుకుంటావా? ఒక్క క్షణం కూడా విశ్రాంతిగా కూర్చునేవా నన్ను?
ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?
నీకు కావాల్సింది కూడా అదేగా.
విజయ, అమ్మా విజయ.
ఆ రండి పిన్ని గారు.
ఏమ్మా అలా ఉన్నావు? ఒంట్లో బాగాలేదా?
ఇంట్లో గొడవలు చూస్తూ ఉంటే గుండె పగిలిపోతుంది.
వాసుబాబుకి మరో ఉద్యోగం ఏదీ దొరకలేదా?
ప్రయత్నిస్తున్నారు పిన్నిగారు.
ఏమిటో, ఉన్న ఉద్యోగం విడిచిపెట్టుకొని పై వాటి కోసం ప్రయత్నించడం నాకేం నచ్చలేదమ్మా. నిజం చెప్పొద్దు.
అంతా నా దురదృష్టం పిన్నిగారు. ఈ నెల రోజుల పై పై అప్పులతోనూ అంతో ఎంతో వెనకేసిన నాలుగు రాళ్లతోనూ నెట్టుకొచ్చాను. ఇక అది సాధ్యం కాదు.
నిజమేనమ్మా, ఇన్ని కష్టాల్లో కూడా నువ్వెలా నెట్టుకురాగలుగుతున్నావో గాని.
ఈ కాలంలో ఎవరికెవరు చెప్పండి పిన్నిగారు. అన్నయ్య అయితే మాత్రం ఎంతకాలం చూడగలడు? తనకి పిల్లా పీచు ఉన్నారు. పదో పాతికో అయితే సాయం చేయగలడు, కానీ నెల్లాళ్లంటే.
నిజమే తల్లి, అందరి సంసారాలు అలానే ఉన్నాయి ఈ కాలంలో. వాసుబాబు ఇంట్లో లేడా?
లోపల పడుకున్నారు పిన్ని.
అది సరే గాని నీ ముఖం చూస్తుంటే అడగటానికి నోరు రావటం లేదమ్మా.
ఏమిటి పిన్నిగారు?
అదేనమ్మా, ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంది. చీటీ ఈ నెల వస్తుందనుకున్నాను, అది రాలేదు. ఇంకా వారానికి గాని జీతాలందవు. అదే నువ్వు మొన్న అప్పు తీసుకున్నావు వంద.
ఆహా, ఇస్తాను పిన్నిగారు. అన్నయ్యకి ఉత్తరం రాశాను, ఇవాళ రేపో రావచ్చు.
అలాగే, అలా వచ్చినప్పుడే ఇద్దుగాని వస్తానమ్మా.
ఆహా, మంచిది పిన్నిగారు.
ఏమిటి ఆవిడ దగ్గర నుంచి వంద ఎందుకు తీసుకున్నావు? నిన్నే ఎందుకు?
చేతిలో డబ్బులు లేక మొన్న
ఏ అంత అవసరమే వచ్చింది ఏమిటి?
బియ్యం నిండుకున్నాయని.
నిండుకోవా? పైగా ఆవిడ గారి దగ్గర అన్నగారు గొప్పలు చెప్పుకోవడం కొంత. ఏ ఇన్ని రోజులు మీ అన్నయ్యనేమిటి ఈ సంసారాన్ని మోసింది?
అలా అని నేను చెప్పలేదే.
మరి దాని భావం అది కాదు. సరే, మీ అన్నయ్యే నీ బాగోగులన్నీ చూస్తూ ఉంటే అక్కడికే వెళ్ళు.
ఎందుకండి ఎందుకండి ఇంత చిన్న విషయానికి మనసు పాడు చేసుకుంటారు? ప్రతి విషయానికి ఇలా తప్పులు పడుతూ ఉంటే.
అదే అంటున్నాను, నాకు మరో ఉద్యోగం దొరికే వరకు మీ అన్న ఇంట్లో ఉండు అని.
బాగుందండి.
మాటలు మాత్రం అనగలవే? నిజంగా వెళ్ళు అనేసరికి అతనికంటే ముందు నీకే బాధ పట్టుకుంది.
నాకెందుకండి బాధ? సరే, మీ ఉద్దేశం అదే అయితే ఈ రాత్రి బండికే వెళతాను.
వాసు, వాసు, నేను రా రమణ్ణి.
నువ్వా? దా రారా.
ఏమిట్రా ఇల్లంతా ఇంత చీదరగా ఉంది? ఇంట్లో మీ ఆవిడ లేదా?
లేదురా, కాకినాడ వెళ్ళింది.
ఆహా, ఎన్నాళ్ళైంది?
నిన్నటికి వారం.
అందుకే ఇల్లంతా ఇంత దూడిగా ఉంది. మరి భోజనం ఏ హోటల్లో?
లేదురా, హోటల్కి వెళ్ళేంత శక్తి లేదు.
ఓహో, అంటే స్వయంపాకం అన్నమాట.
అది లేదు.
ఒరే వాసు, ఈ మధ్య మున్సిపల్ ఆఫీసులో వేకెన్సీలు వచ్చాయి, వాటికి అప్లికేషన్ పారైపోయావా?
అప్లై చేశానురా.
ఆహా, ఏమైంది?
ఇంటర్వ్యూలో గీకేసింది.
అయినా ఒరే వాసు, నీకంటే కోపం గాని చేతిలో ఉద్యోగాన్ని ఎంత మూర్ఖుడైనా ఆఫీసులతో పంతం పెట్టుకుని పోగొట్టుకుంటాట. ఈ కాలంలో ఉద్యోగం దొరకడం అంటే ఏం మాటలా?
నిజమేరా రమణ, ఈ విషయం అనుభవం మీద కానీ తెలిసి రాలేదురా.
ఆ నీకు తెలియదురా, నేను మొదటి నుంచి చెబుతూనే ఉన్నాను, ఏ ఆటకు ఆ తాళం వేయకపోతే మనం బ్రతకలేవురా.
ఆ నటన అనేది సహజంగానే అలవడుతుందిరా. అది సరేగానే రమణ, ఓ చిన్న మాట అడుగుతాను, కాదను కదూ?
ఏమిటి
ఏం లేదు, కొంత డబ్బు ఏమన్నా ఉంటే సర్దరా.
చంపేసేవరా? లేదురా, ఒట్టు.
నిజమేరా రమణ, ఇది ఒక నటనే అనుకోవచ్చు. నిన్న పొద్దుట జగన్నాథాన్ని అడిగి లేదనిపించుకున్నాను. సాయంకాలం రమణయ్య గారిని కదిపి మొండి చేయి చూసి వచ్చాను. ఇప్పుడు నువ్వు.
నిజంగా నా దగ్గర పైసా కూడా లేదురా. ఒంటి నువ్వేసిన తొట్టు.
వద్దులే, ప్రమాణాలొద్దు. రే, మనసులో మాటను ఎంత ఆపుకోవాలనుకున్నా ఆపుకోలేకపోతున్నాను రా. నిన్నటి నుంచి తిండి కూడా లేదురా.
అంటే ఫస్తేనా?
అన్నమాటే అదెంతలేరా, మంచినీళ్ళున్నంత వరకు పర్వాలేదు, కంగారు పడద్దు. నిన్న మా బావమరిదికి ఉత్తరం రాశాను, ఈ పాటికి వచ్చేస్తూ ఉంటారు వాళ్ళు.
సరేరా వాసు, ఇక నేను వెళ్ళొస్తా.
తలుపులు వేస్తున్నాయి, ఎక్కడికన్నా వెళ్ళారేమో అన్నయ్య.
నీ దగ్గర డూప్లికేట్ కీ ఉందిగా, దాంతో తెరు.
అలాగే.
ఆహా, చూసావమ్మా ఇల్లంతా ఎలా చేసి పెట్టాడో. మరో రెండు రోజులు మనం రాకుండా ఉంటే మన దగ్గరికి వాడే వచ్చి ఉండేవాడు.
అప్పుడు ఈ అభిమానం అడ్డురాదు కాబోలు.
ఆ అభిమానం అదొక్కటే వీడికి తక్కువ. వాడికి మటుకు వాడు అనుకుంటున్నాడు అదే ఆత్మాభిమానం అని, కానీ ఇది వాళ్ళలోని గర్వం అని కనిపెట్టలేకపోతున్నాడు. ఒకసారి నేను స్నేహితులతో కలిసి రావడం నీకు గుర్తు ఉండే ఉంటుంది. ఆయన వీడికి పరిచయం చేస్తుంటే ఊ అనలేదు, ఆ అనలేదు. ఆయన చేసిన నమస్కారానికి ప్రతి నమస్కారం కూడా చేశాడు కాదు.
ఆయనకు నమస్కారాలు చేసే అలవాట్లు లేవన్నయ్యా.
లేవు. ఆ మాత్రం ఇంగితం లేకపోతే ఎలాగమ్మా? ఆఫీసర్ ఎదుట ఆ మాటే.
ఆయనకు ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలో తెలీదన్నయ్యా.
తిరిగి పోని ఊరుకోకూడదు. తన ప్రజ్ఞంతా తిరిగి చాటుకోవడం ఎందుకు?
ఇలా చాటుకోవటంలో కాస్త ఆత్మతృప్తి కలుగుతుందేమో.
ఎందుకా ఆత్మతృప్తి? నాకు తెలుసమ్మా, ఇలాంటి వాళ్ళు ఒంటరిగా ఏ సమస్యను ఎదుర్కోలేరు.
అందుకనే నిన్ను కొన్ని రోజులు నా దగ్గర వచ్చి ఉండమన్నాను.
అయితే ఆయన మనస్తత్వం పూర్తిగా మారిపోయిందంటావా అన్నయ్య?
పూర్తిగా అనను, చాలా వరకు. అందుకే ఇలాంటి మనుషుల్ని లోకం మీద కొంతకాలం ఒంటరిగా విడిచిపెట్టేయాలి. అప్పుడు వాళ్ళకి మటుకు వాళ్ళకే నిజానిజాలు తెలిసొచ్చి విమర్శన జ్ఞానం పుట్టుకొస్తుంది.
అరుగు, ఆయన వచ్చినట్టున్నారు.
రారా వాసు, ఇప్పుడే మేము వచ్చాం. ఏ అంత నీరసంగా ఉన్నావు? ఒంట్లో బాగాలేదా?
ఏం ఏం లేదు.
లేదేమిటండి, కళ్ళంత లోతుకుపోతే?
వాళ్ళు ఆ అభిమానం అనేది ఇంకా పూర్తిగా చావలేదమ్మా. సర్లే, నువ్వు త్వరగా లోపలికి వెళ్ళి వంట చేయమ్మా.
అలాగే అన్నయ్య.
రే నిజం చెప్పరా, ఇన్నాడు పస్తేనా? ఇలా పస్తున్నట్లు ఉత్తరంలో నాకెందుకు రాయలేదురా?
నన్ను క్షమించు గోపాలం, నేను నేను అర్థం చేసుకోలేక నీ సలహాలు పెడచెవిన పెట్టి ఇంతవరకు తెచ్చుకున్నాను.
అంతవరకు గుర్తిస్తే పర్వాలేదులే.
మీరు మీరు ఇవాళ రాకపోయినట్టయితే నేను ఏమైపోయేవాడినో, ఏం చేసేవాడినో.
అదేమిట్రా,
జీవితం మీద విరక్తి పుట్టింది గోపాలం. ఎవరిని అడిగినా మొహం మీదే లేదు పొమ్మనేవాళ్లే. విజయ ఉంటే
ఉంటే నీ తప్పులు నీకు తెలిసి వచ్చేవి కాదు. సరే, మా ఆఫీసులో టైపిస్టులకి ఖాళీలు వచ్చాయి. ఇదిగో ఫారమ్స్, ఇదిగో దీన్ని తీసుకుని ఫా పూర్తి చేసి నాకు.
నిజంగా
నిజంరా, చూడు.
గోపాలం, నీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియటం లేదు. ఇంతకాలం తెలియక ఏవేవో అనేశాను, అన్నీ మర్చిపోయి క్షమించు.
నీలాంటి అభిమానం నాకు లేదులే. నీ మటుకు నువ్వు అనుకుంటున్న ఆ అభిమానం ఆత్మాభిమానం కాదు. అది ఇతరులంటే నీకున్న ఏహ్యభావం, చిన్న చూపు. అది వాటితో నువ్వు ఏ చిన్న మాట విన్నా ఎదుట వాళ్ళ మీద విరుసుపడేవాడివి.
అవన్నీ తిరిగి తవ్వి నన్ను బాధించు గోపాలం.
నీ దౌర్బల్యానికి నువ్వు సిగ్గుపడే క్షణం వచ్చేసరికి బాధపడడం కూడా నువ్వు సహించలేకపోతున్నావు. ఇదే నువ్వు గ్రహించిన సత్యమైతే జీవితంలో దాన్ని అమలుపరచడానికి ప్రయత్నించు.
ప్రయత్నిస్తాను.
సరే, ఆ ఫారమ్స్ ఫిలప్ చేసి నాకు ఇవ్వు.
అన్నయ్య, ముందు స్నానాలు చేసి కాస్త తలవేడి తగ్గించుకోండి. ఆ తర్వాతే హారాలు ఉద్యోగాలు. లేవండి మరి.
అలాగే.
చిన్న చూపు నాటిక విన్నారు. రచన శ్రీ n.r. నంది, నిర్వహణ శ్రీ బేతా సూర్యప్రకాష్. ఇందులో గోపాలం శ్రీ రెండు చింతల రామచంద్రరావు, రమణ శ్రీ వివిఎన్ పాత్రుడు, వాసు శ్రీ ఎంవి రాజర్షి, విజయ శ్రీమతి ఏ విజయలక్ష్మి, ఇంకా బి వెంకటేశ్వర్లు, కాకి సుధాకర్, బేతా సూర్యప్రకాష్ పాల్గొన్నారు. ఈ నాటిక ఆకాశవాణి విజయవాడ కేంద్ర సమర్పణ.